ఇది ఒక పర్వదినము, ఇది ఒక ఉత్సవ దినము. ఇది కని విని ఎరగని రోజు అని నేను భావిస్తాను. మా కుటుంబ సభ్యులమందరం కూడా అలాగే భావిస్తున్నాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ బోనాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా తర తమ భేదం లేకుండా కలిసికట్టుగా నిలబడి ఒక త్రాటిపై నిలబడి చేయడం అనేది చాలా ఆశాజనకంగా ఉంది. ముందు ముందు తరాలకి ఇది ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పి నేను అనుకుంటాను, ఒక ఎంకరేజ్మెంట్ అని నేను భావిస్తాను. ఎందుకంటే ఇవన్నీ చూసి పిల్లలు నేర్చుకుంటారు మన దగ్గర నుంచి. వాళ్ళు నేర్చుకుని ముందు ముందు కూడా భావితరాలకు ఇలాంటివి అందించాలని నా కోరిక.
జిల్లాలో సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో మరి 10వ వార్డులో చిన్న బోనాల గ్రామంలో మరి ఈరోజు మన యొక్క మాతృదేశ సంరక్షణకై మరి ప్రాణాలు అర్పించిన వీరచక్ర అవార్డు గ్రహీత కెప్టెన్ విజయ ragundhanrao గారి ఈరోజు విగ్రహ ఆవిష్కరణ. మరి ఇది మా యొక్క ఈ యొక్క గ్రామంలో మరి వార్డు కౌన్సిలర్గా నా చేతుల మీదుగా తిన యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం నా యొక్క అదృష్టంగా భావించడం జరుగుతున్నది. మరి ఇదే కాకుండా తను దేశం కోసం మరి తను ప్రాణాలు అర్పించి మరి తను చివరి కోరికకు అంటే పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్నటువంటి క్రమంలో మరి పాకిస్తాన్ వాళ్ళు మరి తనపై దాడి చేసినప్పుడు తినకు ఆ బుల్లెట్ తగిలినప్పుడు మరి హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు మీ యొక్క చివరి కోరిక, మీ కుటుంబానికి సంబంధించినటువంటి మీకు చివరి కోరిక ఏంటిదని చెప్పి మరి అప్పుడు ఉన్నటువంటి భారత ప్రభుత్వం తనని అడగగా మరి తను ఏమని చెప్పిండంటే, నేను పుట్టి పెరిగినటువంటి ఈ యొక్క చిన్న బోనాల గ్రామంలో కరెంటు లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అటువంటి రైతులకు ఇబ్బంది కలగకుండా కరెంటు ఇవ్వాలని చెప్పి రైతుల కోసం కోరినటువంటి ఏకైక వ్యక్తి మన యొక్క కెప్టెన్ విజయ ragundhanrao గారు. మాకు అప్పటి నుంచేలే చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు 7 గంటల కరెంట్ వస్తే మా యొక్క గ్రామానికి మాత్రం 24 గంటల కరెంట్ వచ్చింది. అది ఈ యొక్క మహనీయ వల్లే అని చెప్పి నేను సగౌరవంగా తెలియజేస్తున్నాను. మరి ఇదే కాకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో గ్రామ పంచాయతీ మనం ఎన్నుకున్నటువంటి ప్లేస్ కూడా వాళ్ళ కుటుంబమే ఇచ్చింది. అదే కాకుండా పేద విద్యార్థుల కోసం మరి దాదాపు ఇక్కడ గురుకుల పాఠశాలకు ఇచ్చినటువంటి దాదాపు 8 ఎకరాల ల్యాండ్ కూడా వాళ్ళ కుటుంబమే ఇచ్చింది. మరి అలాంటి వాళ్ళ కుటుంబానికి మరి అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరికీ నమసుమాంజలి శిరస్సు వంచి నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. జోహార్ కెప్టెన్.